Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆమెన్. క్రీస్తునందు పిల్లరా, గత మాసం అంతా కూడా ఆ మహాదేవుని యొక్క ప్రేమ చేత భద్రపరచబడి మరొక మాసములో ప్రవేశపెట్టబడినందులకై దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈనాటి మనం వాగ్దానం ధ్యానించుకుందాం. నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానని అంటున్నాడు. అవును, నిజమే. దేవుని ప్రేమ శాశ్వతమైనది, మారని ప్రేమ. అది తరతరములు మనతో ఉండే ప్రేమ. అందును బట్టి యెషయా యాభై నాలుగు ఏడులో చెప్పిన ప్రకారంగా, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదనని అంటున్నాడు. అవును, కొన్ని సందర్భాల్లో ఆయన ప్రేమ మనకు ఒక నిమిషము కనబడకుండా మరుగైనట్లుగా అనిపిస్తుంది. అయితే తర్వాత ఆయన ప్రేమ మనల్ని మన జీవితకాలం అంతా కూడా ఆయన మనల్ని విడిచిపెట్టకుండా కృపతో సంరక్షిస్తాడు. కనుక పిల్లరా, ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు కనుక విడువక మన ఎడల కృప చూపుతున్నాడు. కనుక పిల్లరా, ఆయన ప్రేమను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ స్తుతించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.